Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి పాలకూర ఉల్లికారం చేసి చూపిస్తున్నానండి. ఆకుకూరలు అస్సలు తినని వాళ్ళు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి. ఏ ఆకుకూరైనా కానీ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఇక్కడ నేను పాలకూరను తీసుకుంటున్నానండి. ఇది మా మిద్దె పైన పండిన పాలకూరను, చాలా ఫ్రెష్గా ఉంది చూడండి. ఈ ఆకుకూర వచ్చేసి నేను కట్టల రూపంలో ఏం తీసుకోలేదు, డైరెక్ట్గా ఇలానే కట్ చేసి తీసుకుంటున్నాను. ఇది కట్టల్లో అయితే ఒక నాలుగు కట్టల వరకు ఉంటుంది. ఈ పాలకూరను ఒకటి రెండు సార్లు నీట్గా నీళ్ళతో కడిగి వీలైనంత సన్నగా కట్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను పాలకూరతో చేస్తున్నాను కదా, మీ దగ్గర పాలకూర ఉంటే పాలకూరతో చేయండి, లేదంటే ఏ ఆకుకూరతో అయినా చేయొచ్చండి. అంటే తోటకూర, చుక్కకూర అలా దేనితో అయినా చేయొచ్చు. కాకపోతే టేస్ట్ కొంచెం మారుతుంది అంతే ఆకుకూరలతో చేశారు అని అంటే. పాలకూరతో అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర లేకుంటే ఏ ఆకుకూరతో అయినా కానీ ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా కట్ చేసుకునేటప్పుడు వెనక సైడ్ ముదురుగా ఉన్న కాడల వరకు కొంచెం తీసేయండి. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేశారు అని అంటే కూర చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఆకు మొత్తం కట్ చేసిన తర్వాత ఇంత కాడలు తీసేస్తున్నానండి. ఇవి చూడండి కొంచెం ముదురుగా ఉన్నాయి కదా, ఇవి ఇంతవరకు తీసేస్తున్నాను. ఆకుకూరని ఇలా వీలైనంత సన్నగా కట్ చేసి తీసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి నాలుగు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను నాలుగు కట్టల పాలకూర అని చెప్పాను కదా, నాలుగు ఉల్లిపాయలను వేసుకుంటున్నాను. మీకు కట్టల రూపంలో అయితే ఎన్ని కట్టల పాలకూర అయితే అన్ని ఉల్లిపాయలను వేసుకోండి. తర్వాత ఒక పెద్ద వెల్లుల్లి గడ్డను కూడా ఇలా రెమ్మలుగా ఒలిసి వేసుకుంటున్నాను. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారంని వేసుకుంటున్నాను. మీరు కారం ఇంకొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఈ మొత్తాన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నారంటే పంటికి అక్కడక్కడ ఉల్లి వెల్లుల్లి తగులుతే చాలా బాగుంటుందండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలను వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ మినప్పప్పును కూడా వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా వేసుకోండి. పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుందండి కూరలో అక్కడక్కడ పంటికి తగులుతూ. అలాగే అర టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. ఐదారు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ పోపు మొత్తాన్ని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి.
చూడండి, ఇవన్నీ ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారంని కూడా వేసుకోండి. ఇక్కడ నేను వెల్లుల్లికి పైన ఉన్న పొట్టును తీసేయలేదండి. మీరు కావాలంటే వెల్లుల్లి పైన ఉన్న పొట్టును తీసివేసుకోండి, నేనైతే తీయలేదు. ఇలా ఉల్లికారంని వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మూడు నాలుగు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ కారం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లికారంని ఇలా చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఇలా కూడా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారు అని అంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అంటే ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లికారంలో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. కారం తినగలిగిన వాళ్ళైతే ఇలాగైనా కానీ తినొచ్చు, బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోండి. నేను పాలబూరెలు వీడియో పెట్టినప్పుడు లైక్ చేయట్లేదు అని వీడియోలో చెప్పాను కదా, చాలా thanks అండి. ఒక టెన్ మెంబర్స్ లైక్ చేశారు, వాళ్ళకి చాలా అంటే చాలా thanks like చేసినందుకు. మిగతా వాళ్ళు కూడా ప్లీజ్ వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే వదిలేయండి. చూడండి, ఉల్లికారం నుండి ఇలా ఆయిల్ పైకి తేలుతూ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకోండి. ఇలా పాలకూరను వేసుకున్న తర్వాత ఏమీ కదపకుండా లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక థర్టీ సెకండ్స్ అలా వదిలేయండి. చూడండి, ఇలా ఒక థర్టీ సెకండ్స్ అలా వదిలేసాము అని అంటే ఆకుకూర మొత్తం లోపలికి కొంచెం ఉడికినట్టు అవుతుంది. తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. పాలకూరను కడిగి వేసుకున్నాం కదా, ఈ కూర అనేది ఒక ముద్దలాగా అవుతుందండి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించండి. అంటే ఈ పాలకూరలో ఉన్న నీరంతా పోయి కూర దగ్గర పడే వరకు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. ఒక మూడు నిమిషాల తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను పాలకూరలో ఉన్న నీరంతా ఎలా వస్తుందో చూడండి. ఈ నీరంతా పోయి కూర దగ్గర పడే వరకు ఉడికించాలండి. ఈ ఆకుకూర ఉడకటం ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక ఆరేడు నిమిషాలకే ఉడికిపోతుంది. మూత పెట్టేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతూ నీరంతా పోయి పాలకూర ఎంత చక్కగా ఉడికిందో. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. ధనియాల పొడి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి ఈ ఆకుకూరలో. అలాగే పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపుని కూడా వేసుకొని మొత్తాన్ని మరొకసారి కలిపి మూత పెట్టేసి మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా ఉడికించడం వలన మనం వేసుకున్న గరం మసాలా, ధనియాల పొడి ఆకుకూరకు చక్కగా పడతాయి.
ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి వేసుకోండి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతేనండి, చూసారు కదా, మరొక్కసారి గరిటెతో కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. చాలా బాగుంటుందండి పాలకూర ఉల్లికారం అన్నం చపాతీ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్. ఆకుకూరలు తిన్న వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేసి పెట్టారు అని అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.